ఇది నారాయణపురం మండలంలోని రాచకొండ ప్రాంతంలో గల కడీల బావి తండా ప్రాథమిక పాఠశాల. ఈ తండాలో 1 నుండి 5 తరగతుల వయస్సు గల పిల్లలు సుమారుగా 100 మంది ఉంటారు. కానీ ఇక్కడి పాఠశాలలో మాత్రం 10 లోపే. కారణం ఇక్కడ పనిచేసే వెంకన్న అనే ఉపాధ్యాయుడు గత 13 సంవత్సరాలుగా సమయానికి రాక, వచ్చినా సరిగ్గా చదువు చెప్పకపోవడం వలన అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం వలన తమ పిల్లలను సమీపంలో గల రంగారెడ్డి జిల్లా అరుట్ల గ్రామ ప్రభుత్వ పాఠశాలకు పంపుతున్నారు.
ఈ జావా గురించి అయితే మేము అడగలే.
అచ్చా, వారానికి 3 సార్లు గుడ్డు పెట్టాలి అక్కడ.
గుడ్డు అంటే వాళ్ళకి పిల్లలు మేము వచ్చినప్పుడు పెడతారు, కానీ ఎన్నిసార్లు అంటే పిల్లలు నీకు చెప్పారు ఇప్పుడు దాకా.
మీరు ఎప్పుడైనా అడిగిరా అంటే సర్పంచ్ గారు చెప్తున్నా, నీ పిల్లలు కూడా ఉండొచ్చులా, నీకైనా నాకైనా సమానం పిల్లలు, వాళ్ళు ఏమన్నా పెడుతుర్రా?
ఒకసారి అని చెప్పి వాళ్ళు. ఇక మనమైతే డైరెక్ట్గా వచ్చేది చూడలే. ఇక అన్నం అయితే పెడుతుర్రు, పప్పు, కూరగాయలు, వంకాయ ఏమన్నా.
ఇప్పుడు నీ మొగల్నే పిల్లల్ని తీసుకునే వారానికి ఒకసారి అన్నారు కదా, ఒకటి.
అవును, ఒకసారి పెడుతుర్రు అని చెప్పి. అవును.
రెండోది, ఇవాళ పేరెంట్స్ మీటింగ్ ఉంది. ఏది మీటింగ్?
పేరెంట్స్ మీటింగ్ అయితే పేరెంట్స్ చెప్తా, కానీ ఇక పిలిపించాలి, పిల్లలు పిలిపించుకోవాలి పేరెంట్స్ని. సార్లు చెప్తారు పిల్లల్ని.
అంత అది కాదు సార్, ఇవాళ పేరెంట్స్ మీటింగ్ ఉండాలి.
అవును, చెప్పలే. వాళ్ళకి ఇంటి పేరు ఇవ్వకపోతే ఇప్పుడు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి రాకపోతే వాళ్ళ బాధ్యత అది.
మరి చెప్పిండ్రా మీరు?
చెప్పినా సార్ అడగాలి. నాకు నేను లేక నేను వచ్చిన నీకు చెప్పలే, చెప్పలే అంట పేరెంట్స్, చెప్పలే అంట
ఒకసారి అడుగు.
సార్ మీరు ఒకసారి అది
పేరెంట్స్ అడగలే.
సార్. అడిగితే
మీడియా కార్డు సార్ మనం బియ్యగండి సార్.
తీస్తే ప్రాబ్లం కానీ చేయి.
అది
అవే స్కూల్ పిల్లలు సార్ పిల్లలు ఇంకను పిల్లలు అడగడం మీటింగ్ చదవడం బదలాను డైరెక్ట్ ఫోన్ కలవా ఫోటో ఎవిడెన్స్ కాళ్ళక
డైరెక్ట్ ఫోన్ కర్లో वो अटेंडेंट देगा ना वो वीडियो कार्ड तो सरपंच मारे
ఏది మన.